శ్రీమాత్రే నమః. శ్రీ మాఘ పురాణము 3వ అధ్యాయము గురుపుత్రిక కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. తదుపరి గురువందనం. మహేశ్వర సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ మాఘ పురాణము గురుపుత్రిక కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కైలాసంలో పరమేశ్వరుడు సర్వమంగళాదేవిని చూసి మాఘమాస వ్రతం చేసి చిరకాల సౌభాగ్యాన్ని సొంతం చేసుకొని సర్వపాప విముక్తురాలై భర్తతో విష్ణులోకాన్ని చేరినటువంటి బ్రాహ్మణ పుత్రిక కథ చెప్తాను వినమంటూ చెప్పటం ప్రారంభించాడు. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో సుదేవుడనేటటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాపండితుడు. అతని దగ్గరికి వచ్చి చాలా మంది శిష్యులు వేదశాస్త్రాలను అధ్యయనం చేస్తూ ఉండేవారు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆమె మహాసౌందర్యవతి, యుక్త వయస్కురాలయ్యింది. వసుదేవుడు ఆమె కోసం సత్సంబంధాలను వెతుకుతూ ఉన్నాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుణ్ణి గురువుగారు ఫలాలు, సమిదలు, దర్భలు తెమ్మని అడవికి పంపారు. అతనితో పాటు గురుపుత్రిక కూడా ప్రయాణమైంది. సుమిత్రుడు ఎంతగా నివారించినా వినకుండా అతని వెంట అడవికి బయలుదేరింది. అడవిలో చాలా దూరం వెళ్ళాక ఒక పెద్ద చెరువు కనిపించింది. ఆ చెరువు చుట్టూ చెట్లు, లతలు, పూలతో కాయలతో చాలా అందంగా మనోహరంగా కనిపిస్తున్నాయి. ఆ పూల మీద నుంచి వచ్చేటటువంటి గాలుల సువాసనలతో అలసిపోయిన వారిని సేద తీరుస్తూ ఉన్నాయి. నీరు కలువలతోనూ తామరలతోనూ నిండి నిర్మలంగా ఉంది. ఆ పూల మీదుగా తిరుగుతున్నటువంటి తుమ్మెదల జుంకారాలతో ఆ ప్రదేశం అంతా నిండిపోయింది. చిలకలు గోరువంకలు పలికే కమ్మని పాటలు చెవులకు ఇంపుగా వినిపిస్తూ ఉన్నాయి. గురుపుత్రిక ఆ చెరువులోని నీళ్లు త్రాగి కొన్ని పండ్లు కూడా తిని విశ్రాంతిగా కూర్చుంది. అప్పుడు ఆమె తలలో ఒక వికృతమైన ఆలోచన వచ్చింది. నేను పడుచుదానను, నా పక్కనే అందగాడైన పడుచువాడున్నాడు. ఇది ఏకాంత మనోహర ప్రదేశము. ఇలాంటి చోట నా యవ్వనాన్ని ఎందుకు సార్థకం చేసుకోకూడదు అనుకుంది.
వెంటనే సుమిత్రుని దగ్గరికి చేరి మెల్లగా తన మనసులోని కోరికను తెలియజెప్పింది. అతడు హరి హరి అంటూ రెండు చెవులు మూసుకొని, నీవు మా గురుపుత్రికవు, నాకు సోదరి లాంటి దానవు, నీవు ఇలాంటి అసభ్యకరమైనటువంటి కోరికలు కోరరాదు, చాలా తప్పు చేస్తున్నావు, నీ మనసు మార్చుకుని ఇంటికి పదమన్నాడు. ఆమె తన కోరికను ఆపుకోలేక, నేను సౌందర్యవతిని కానా, నన్నెందుకు తిరస్కరిస్తున్నావు? ఈ ఏకాంత మనోహర ప్రదేశంలో మన విహారము ఎంత ఆనందాన్ని ఇస్తుందో నీకు తెలియదా? నువ్వు నన్ను కాదు అంటే ఈ చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకుంటాను. నేను లేకుండా ఒంటరిగా వెళితే నిన్ను మా తండ్రి శపిస్తాడు. అంతటి అనర్థాన్ని కొని తెచ్చుకోవడం తెలివైన పని కాదు. రా, నాతో ఆనందంగా విహరించు, కాదనకు అని అతన్ని నిర్బంధించింది. సుమిత్రుడింకా ఆమె మాట కాదనలేకపోయాడు. అక్కడున్న పూలతోనూ ఆకులతోనూ చిగుళ్లతోనూ పాన్పును అమర్చుకొని వారిద్దరూ ఆనంద డోలికల్లో తేలిపోయారు. తనివి తీరా సౌఖ్యాలు అనుభవించిన తర్వాత వారిద్దరూ పళ్ళు, దర్పలు, సమిదలు తీసుకుని ఇంటికి చేరారు. ఆ తర్వాత కొంతకాలానికి గురుపుత్రిక కాశ్మీర దేశీయుడైనటువంటి బ్రాహ్మణ యువకునితో సంబంధం కుదిరింది. సుదేవుడు కుమార్తె వివాహం చాలా వైభవంగా జరిపించి ఆమెను అత్తవారింటికి పంపించాడు. ఆమె భర్తతో కొన్నాళ్ళు కాపురం చేసింది. ఉన్నట్టుండి ఆమె భర్తకు హఠాత్తుగా ఏదో రోగం పట్టుకుంది. ఎంతో మంది వైద్యులకు చూపించారు, ఎన్నో మందులు మింగించారు. ఆ రోగం మాత్రం కుదుట పడలేదు, తగ్గలేదు. జీవోత్సవంలా అయిపోయాడు. చిన్నతనంలోనే ఆమెకు సంసార సౌఖ్యం లేకపోయినందుకు ఆమె తల్లిదండ్రులు చాలా విచారిస్తూ ఉన్నారు. మనలోని చెడు నడత ఎంతటికైనా దారితీస్తుంది. సుదేవుడి కుమార్తె చూడండి, తన వక్రబుద్ధి తన జీవిత పతనానికే దారితీసింది. ఒకనాడు దృఢవతుడనేటటువంటి ఒక మహాయోగి సుదేవుని ఇంటికి వచ్చాడు. సుదేవుని విచారానికి కారణం అడిగాడు. ఆయన కుమార్తె అవస్థను గురించి చెప్పి విచారించాడు. దృఢవతుడు తన దివ్య దృష్టితో చూసి, సుదేవా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక రాజు కూతురు అయినా వయసు వచ్చినప్పటి నుండి కూడా వ్యభిచారిణి అయ్యి పరపురుషులతో ఆనందిస్తూ ఉండేది. తన స్వేచ్ఛా విహారానికి అడ్డవస్తున్నాడని తన భర్తను కూడా రహస్యంగా చంపించింది. చివరికి రోగిష్టిదై ఆ బాధలు పడలేక ఆత్మహత్య చేసుకుంది. భర్తను చంపిన దోషం వల్లను ఆత్మహత్యా దోషం వల్లను ఆమెకు ఈ జన్మలో ఈ పరిస్థితి కలిగింది. అంతటి పాపాత్మురాలు స్తోత్రియ బ్రాహ్మణుడవైన నీ ఇంట్లో ఎలా పుట్టిందనుకుంటున్నావా? దానికి కూడా ఒక కారణం ఉంది. ఈ పూర్వజన్మలో తన స్నేహితురాళ్ళు బలవంతం చేస్తే ఒక మాఘ శుద్ధ సప్తమి నాడు సరస్వతీ నదికి వెళ్ళింది. చెలికత్తెలతో పాటు స్నానం చేసింది. వారు ఇసుకతో గౌరీదేవిని చేసి పూజిస్తూ ఉంటే వారి నిర్బంధం మీద 4 పూలు గౌరీదేవి మీద కూడా వేసింది. ఆ పూజా ప్రభావం చేత స్తోత్రీయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. ఈ జన్మలో కూడా పెళ్లి కాకముందు కన్యగా ఉన్నప్పుడు నీ శిష్యుడైనటువంటి సుమిత్రునితో కలిసి అడవికి వెళ్ళి అతనిని అనేక విధాలుగా బలవంత పెట్టి అతనితో విహరించింది. మరి పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ చేసినటువంటి పాపఫలం అనుభవించక తప్పుతుందా? అందుకే ఆమె సంసారం అలా అయ్యింది. భర్త ప్రాణావశిష్టుడై ఉన్నాడు అని చెప్పగా విని సుదేవుడు తన కూతురి దుష్ట ప్రవర్తనకు సోదర సమానుడైన తన శిష్యునితో రమించినందుకు చాలా బాధపడి ఆ మహాయోగితో ఇలా అన్నాడు. స్వామి, నా కూతురి పాప కర్మలకు పరిహారం లేదా? ఆమె భర్తతో మళ్ళీ సుఖంగా బ్రతికే యోగమే లేదా అని అడిగాడు. అప్పుడు ఆ యోగి, సుదేవా, అన్నీ తెలిసిన పండితుడవు, నువ్వు కూడా ఇలా విచారిస్తే ఎలాగా? ఈ పాపాలకు పరిహారం ఉంది. ఇది పుష్యమాసం, కృష్ణపక్షంలో వచ్చే మాఘమాసం. ఆ మాసమంతా నీ కుమార్తె చేత మాఘవ్రతం చేయించు. ఉదయాన్నే నదిలో స్నానం, ఆ తర్వాత ఇసుకతో గౌరీ ప్రతిమ చేయించు, దానికి పూజ చేయించు, వస్త్రాలు కంబళాదులను దానంగా ఇప్పించు, Magha Puranam శ్రవణం చేయించు, వీటన్నింటితో మాఘమాస వ్రతం చేయించు. అంతేకాదు, మాఘశుద్ధ తదియనాడు ఒక చాటతో పసుపు, కుంకుమ, చీర, రవిక గుడ్డలు, చెవి కమ్మలు, పళ్ళు, పూలు మొదలైన వాటినన్నింటినీ పెట్టి ఇంకొక చేట దాని మీద బోర్లించి 7 ముత్తైదువులకు వాయినాలిప్పించు. దక్షిణ తాంబూలాదులతో వారికి పూజలను కూడా జరిపించు. ఈ మాఘమాస వ్రతం యథావిధిగా ఇలా జరిపిస్తే మీ అల్లుడు బ్రతుకుతాడు. నీ కుమార్తె సర్వపాప విముక్తురాలై నూరేళ్లు మాంగళ్య శోభతో సంతానవతి అయి జీవిస్తుంది అని చెప్పి వెళ్ళాడు. సుమిత్రుడు తన కుమార్తె చేత మాఘమాస వ్రతం చేయించాడు. ఆమె పాపాలన్నీ తొలగిపోగా తన భర్తతోనూ సంతానంతోనూ నూరేళ్లు సుఖంగా జీవించి చివరికి శ్రీ లక్ష్మీనారాయణుని సాన్నిధ్యాన్ని పొందింది అని పరమశివుడు పార్వతికి చెప్పారు. ఈ అధ్యాయంలో మనం ఏం తెలుసుకున్నాము? మంచి నడవడిక, ఇంద్రియ నిగ్రహం ఉండాలని తెలుసుకున్నాం. ఈ అధ్యాయాన్ని చదవటం వల్ల, వినడం వల్ల దైవ అనుగ్రహం లభిస్తుంది, బుద్ధి సక్రమ మార్గంలో ఉంటుంది, పెద్దల ఎడ గౌరవ మర్యాదలు తెలుస్తాయి, చెడు లేని చోట ధైర్యం వెన్నంటి ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటాం. ముగింపు: దైవానుగ్రహం ఉంటే పాప విముక్తులమవుతాము, రుగ్మతలు కూడా దూరమవుతాయి, మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనః సదానాః సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియో మీరు చూసి తరించినట్లుగానే మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేసి వారు కూడా విని తరించేలా చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.